ఇక డీటెయిల్స్ చూస్తే కదులుతున్న బస్సులో మహిళపై అత్యాచారం. నిర్మల్ నుంచి ప్రకాశం వెళ్తున్న బస్సులో మహిళపై డ్రైవర్ అత్యాచారం. నోట్లో గుడ్డలు కుక్కి అత్యాచారం చేశారని మహిళ ఫిర్యాదు. అత్యాచారానికి గురైన మహిళ ప్రకాశం జిల్లా పామూరుకు చెందినది. తన కూతురుతో కలిసి పయనిస్తున్న మహిళ మహిళా వృత్తి కూలీ పని. డయల్ హండ్రెడ్ కి ఫోన్ చేసి సమాచారం ఇచ్చిన మహిళ తనపై డ్రైవర్ అత్యాచారం చేశారని ఫిర్యాదు చేసిన మహిళ మేడ్చల్ సమీపంలో బస్సు ఉండగా పోలీసులకు ఫిర్యాదు చేసిన మహిళ. అప్రమత్తమైన సిటీ పోలీస్ బస్ కోసం గాలింపు. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోకి రాగానే బస్సును చేంజ్ చేసి పట్టుకున్నటువంటి పోలీసులు. డ్రైవర్ కృష్ణ పరారీలో ఉన్నట్టు సీఐ తెలిపారు. మరో డ్రైవర్ సిద్దయ్యను విచారిస్తున్న పోలీసులు. హరికృష్ణ ట్రావెల్ కు సంబంధించిన స్లీపర్ కోచ్.
ఆ night around twelve forty four అవర్స్కి ఒక హండ్రెడ్ డయల్ కాల్ వచ్చింది మన ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కి. ఏమనంటే ఒక వ్యక్తి travels, private travels bus, Harikrishna travels అని ఒక బస్సు ఉంది. అది నిర్మల్ నుంచి పామూరు వెళ్తూ ఉంటే హైదరాబాద్ శివార్లోకి ఎంటర్ అయినాక ఒక డ్రైవరు, అదే బస్సుకు సంబంధించిన డ్రైవరు, ఒక లేడీ వివాహిత నిర్మల్ నుంచి పామూరు వెళ్తుంది ఆమె. అయితే ఆమెకి ఈ డ్రైవరు బలవంతం చేసేసి అత్యాచారం చేసిండు అని చెప్పేసి ఒక హండ్రెడ్ కాల్ వస్తే ఎంబటే మన ఓయి పోలీస్ పెట్రో కార్ తర్వాత బ్లూ కోట్ మొబైల్ రెండు కూడా వెళ్ళేసి తార్నాక ఏరియాలో మన అగ్నిమాపక ఈ ఆఫీస్ కంటే ముందు ఒక one zero double one pillar దగ్గర వెహికల్ని అబ్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అయితే దానికంటే ముందే మెట్టుగూడ ఏరియాలో ఆ యొక్క అత్యాచారం చేసిన ఒక డ్రైవరు పేరు కృష్ణ అనే వ్యక్తి పారిపోవడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈమె ఇప్పుడు పోలీసులను పిలుస్తుందనే భయంతో ఆ డ్రైవరు మెట్టుగూడ ఏరియాలో బస్సు స్లో అయినాక అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అయితే అక్కడ డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవరు పేరు సిద్ధయ్య అనే వ్యక్తి మాకు అదుపులో ఉన్నాడు అని విచారిస్తున్నాము. ఇప్పుడు దానిపైన అయితే ఆ కంప్లైంట్ తీసుకొని ఆ లేడీ వివాహిత దగ్గర కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిపైన కూడా విచారణ చేస్తాము. ఈ అక్యూజ్డ్ కూడా పట్టుకుంటాం త్వరలో. పట్టుకొని మళ్ళీ మీ ముందుకు అప్డేట్ చేస్తాను.
సార్, అత్యాచారం చేసిన అసలు వ్యక్తి ఎవరు సార్? డ్రైవర్ సార్ అతను పారిపోయాడా?
కృష్ణ కృష్ణ ఆయన పారిపోయాడు.
ఇప్పుడు ఆమె ఎక్కడ ఉంది సార్?
ఇప్పుడు ఆమెను హాస్పిటల్ పంపాము. తర్వాత ఇప్పుడు రేపు జరిగింది కదా, నెక్స్ట్ ప్రొసీజర్స్ ఉంటాయి కదా, ఆ ప్రొసీజర్స్ కంప్లీట్ చేస్తాం.
కంప్లీట్ ఆమెను ఇచ్చింది.
ఆమె ఆమె ఇచ్చి.